Hi friends, welcome to our channel. So game changer cinema తాలూకు టీజర్ రిలీజ్ అయిపోయింది, రెండు సాంగ్స్ కూడా రిలీజ్ అయిపోయి game changer teaser మంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇప్పుడు న్యూజిలాండ్ సాంగ్ని కూడా రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి మూడో సాంగ్ న్యూజిలాండ్ సాంగ్ అయినా లేకపోతే అప్పన్న anjali మెలోడీ సాంగ్ అనేది చూడాలి. మరి ఇప్పుడు అప్డేట్ ఏమిటంటే టూ హండ్రెడ్ కే లైక్స్ అంటే రెండు లక్షల లైక్స్ని సాధించింది game changer movie. Book my show plus Paytm రెండు కలుపుకొని రెండు లక్షల లైక్స్ వచ్చింది. మొన్నటి వరకు కూడా టీజర్కి ముందు వరకు చాలా అంటే చాలా తక్కువ లైక్స్ ఉండేవి. సో ఇప్పుడు టీజర్ తర్వాత హోప్స్ అనేవి పెరిగిపోయింది. రోజు రోజుకి పోస్టర్లతో హైప్ పెంచేస్తున్నారు. మొన్నటికి మొన్న నిన్న రిలీజ్ చేసినటువంటి ఫిఫ్టీ డేస్ అప్పన్న పోస్టర్తో ఇంకా హైప్ పెరిగిపోయింది. సో రోజు రోజుకి హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. రీసెంట్గా sj surya గారు కూడా డబ్బింగ్ చెప్పడానికి తనకి రెండు సీన్లకి మూడు రోజులు టైం పట్టింది, నాకు మైండ్ దొబ్బింది అని చెప్పేసి ఆయనే పోతారు మొత్తం పోతారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక యాక్టర్ డైరెక్టర్ ప్రజెంట్ తెలుగు సినిమాలో సౌత్ ఇండియన్ సినిమాలో మోస్ట్ వాంటెడ్ యాక్టర్ అయినటువంటి sj surya గారు గేమ్ చేంజర్లో విలన్గా యాక్ట్ చేస్తున్నారు. అటువంటి విలనే తను హైప్ హైపే ఎక్కిస్తూ హైప్ తను ఎక్కుతున్నాడు అని అంటే తనకు తను హైప్ ఎక్కించుకుంటున్నాడు అంటే ఏ రకంగా సినిమా అవుట్పుట్ వచ్చింది అనేది అర్థం చేసుకోవచ్చు. సో game changer అనేటువంటి సినిమా ఖచ్చితంగా shankar గారి కెరియర్లో ఒక కంబ్యాక్ మూవీ అవుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తానికి అన్నీ కూడా చాలా సక్రమంగా జరుగుతున్నాయి. సో మొన్నటి వరకు లైక్స్ తక్కువ ఉన్నాయి, ఇప్పుడు బుక్ మై షో పేటిఎమ్స్లో లైక్స్ కూడా పెరిగిపోయాయి. టూ హండ్రెడ్ కే లైక్స్ ఈజీగా ట్రైలర్ వచ్చే లోపు ఫైవ్ హండ్రెడ్ కే లైక్స్ అయితే ఖచ్చితంగా కొడుతుంది. సో ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయ్యే లోపు మాత్రం seven hundred eight hundred K likes వరకు అయితే ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే ట్రైలర్ వచ్చిన తర్వాత ఇంకా హైప్ పెరిగిపోతుంది కాబట్టి. మరి చూద్దాం. మరి game changer నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సాంగ్ అంటున్నారు. మరి అది న్యూజిలాండ్ సాంగ్గా టీజర్లో మెన్షన్ చేసినటువంటి రామ్ నందన్ ప్లస్ కియారా నందన్ వీళ్ళిద్దరు కలిపి ఉన్నటువంటి ఆ సాంగ్ సాంగ్ రిలీజ్ చేస్తారా లేకపోతే అప్పన్న ప్లస్ anjali తాలూకు మెలడీ సాంగ్ రిలీజ్ చేస్తారా లేదో చూద్దాం.